Hello all, welcome to Six of Wands channel. ఈరోజు మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారా లేదా? మీ పర్సన్ మీ మీకోసం అసలు థింక్ చేస్తున్నారా? మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారా? రీయూనియన్ అనేది ఉందా? ఈ విషయాలన్నీ చూద్దాం. అయితే ఈ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఛానల్లో నేను డిస్క్రిప్షన్లో నా సర్వీసెస్ ఛార్జెస్ అవన్నీ పెట్టాను, దయచేసి దాంట్లో చూడండి. ఓకే, ఇప్పుడు రీడింగ్ చూద్దాం. మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కలుస్తారా? రీయూనియన్ అనేది ఉందా? అంటే ఇప్పుడు మీ పర్సన్ ప్రస్తుతం ఏ ఎనర్జీలో ఉన్నారంటే, తనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, అవి మీతో కలిసి డిస్కస్ చేయలేని విధంగా ఉన్నాయన్నమాట. సో మీరు ఏం చేయాలంటే మీకు ఇంకా వెయిటింగ్ పీరియడ్ అనేది ఉందన్నమాట. స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ వెయిట్ చే కోసం వెయిట్ చేస్తూనే వెయిట్ చేస్తూనే అట్లా మీరు టైం పాస్ చేసుకుంటూ ఉండకుండా మీకు ఒక ఆప్షన్ కానీ రెండు ఆప్షన్ ఏం మీకు ఎవరైనా నచ్చితే ఇన్ కేస్ వాళ్ళతో మీరు ఫర్దర్ లైఫ్ మీరు వాళ్ళతో చూసుకోవచ్చు ఇన్ కేస్ మీకు ఇష్టమైతే. లేదు అనుకుంటే ఒక ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాను అని అనుకుంటే మీరు ఇన్ కేస్ వెయిట్ చేయొచ్చు. ఎందుకంటే మీ పర్సన్ ప్రజెంట్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మళ్ళీ రీకన్సల్ రీకన్సల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, రీయూనియన్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి మీకు. సో ప్రస్తుతం అక్కడ నడుస్తున్న పరి పరిస్థితి ఏంటి అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో స్టక్ అయి ఉన్నారు. ఆ ఎనర్జీస్ అన్నీ కూడా తను ఇంకా సాల్వ్ చేయలేదు, సార్ట్ అవుట్ కూడా అవ్వాలి. చాలా problems family and financial issue ఇష్యూస్లో ఇరుక్కొని ఉన్నారు ప్రజెంట్. ఎవరిని హెల్ప్ అడగాలి అనేది కూడా ఉండదు అలాంటి టైంలో. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ బయట వాళ్ళతో కలిసి డిస్కస్ చేయలేరు, ఫ్రెండ్స్తో కలిసి డిస్కస్ చేయలేరు. సో అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ఫ్యామ్ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. సో ఈ స్టక్ ఎనర్జీ రిలీజ్ అవ్వడానికి మేబీ ఏప్రిల్ ఎయిత్ తర్వాత రిలీజ్ అవ్వచ్చు ఈ స్టక్ ఎనర్జీ అంతా. రిలీజ్ అయ్యి తను మీ పర్సన్ ఐసోలేషన్ స్టేజ్ నుంచి బయటకు వచ్చి అప్పుడు మీకోసం ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్లో ఉంటారు మీ పర్సన్. ఇక్కడ మీ పర్సన్ అంటే నా వీడియో చూస్తుంది లేడీస్ అయితే మీ పర్సన్ మేల్.
వీడియో చూస్తున్నది ఫీమేల్ అయితే మీ పర్సన్ మేల్, వీడియో చూస్తున్నది మేల్ అయితే మీ పర్సన్ ఫీమేల్, అట్లా అలా చూసుకోండి. థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే ఇప్పుడు వరకు లేవు, ఇప్పుడు సాల్వ్ అయిపోయి ఉన్నాయి. కానీ ఇతని మీ పర్సన్ ప్రస్తుతం ఫేస్ చేస్తున్నది only family problems and financial problems. ఈ బర్డెన్ చాలా ఉంది తన పైన, అవి సాల్వ్ అవ్వడానికి టైం పడుతుంది. ఏప్రిల్ ఎయిత్ తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ మీరు under the deck energy justice కాబట్టి మీరు మీ పర్సన్ని చాలా ప్రేమగా ట్రీట్ చేయాలి. అంటే ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ ఎలా ట్రీట్ చేయాలని అనుకుంటున్నారో ప్రేమగా మీరు అట్లనే ట్రీట్ చేయాలి. లేదు మీ పర్సన్ కలవడం కలవడమే లేట్ అన్నట్టు కలవగానే ఇంకా స్ట్రాంగ్ మెసేజ్లు అవి కొట్టేయడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం అలాంటివి చేస్తే ఇది మీకు అతను మీ పర్సన్ రీయూనియన్ అవుదామన్న ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చినా కూడా ఆ ఉద్దేశం మానుకుంటారనమాట ఇంకా. సో కొంచెం కూల్ మైండెడ్గా ఉండడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అంతే, పెద్దగా ప్రికాషన్స్ అంటూ ఏం లేవు. ఇంకా ఇదొకటే గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద డైలాగ్స్, భారీ డైలాగ్స్ అవి యూజ్ చేయకుండా మామూలుగా ప్రశాంతంగా మాట్లాడుకొని మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అని అన్న డౌట్ కూడా ఉండొచ్చు. కానీ కమిట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి చాలామందిలో. ఇన్ కేస్ మీరు సింగిల్ అయితే కమిట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. విషయం ఇది, ఈ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి మీరు కానీ మీ పర్సన్ కానీ సింగిల్ అయితే. ఇన్ కేస్ మీ పర్సన్ మ్యారీడ్ అయితే కమిట్మెంట్ ఇవ్వలేరు. రిలేషన్షిప్ ఉంటుంది అట్లానే, కానీ కమిట్మెంట్ ఇవ్వలేరు. మీకు టైం స్పేర్ చేస్తారు, కానీ ఈ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్ళదు, కానీ అలానే ఉండిపోతారు. ఈ రిలేషన్ ఉంటుంది లైఫ్ లాంగ్. రీయూనియన్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీ బిహేవియర్
మీ పర్సన్ కనుక మీకు మీ పర్సన్తో మీరు సెపరేట్ అయ్యి around three to five years అయిందని అనుకోండి, మీ పర్సన్ మీతో ఎప్పుడు కలుస్తారు అని అంటే three to nine nine months లోపు కలుస్తారు.
సో మీరు మీకు సెలబ్రేషన్ అయితే ఉంటుంది, ఎంజాయింగ్ వెల్త్ అయితే ఉంటుంది. ఇంకా మీరు దేనికోసం అయితే ఆశిస్తున్నారో అదంతా జరిగేటట్టు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో మీరు బాధపడాల్సిన విషయం ఏం లేదు. ఇక్కడ ప్రస్తుతం మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Family problems and money problems solve అయిన తర్వాత వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం అంటూ జరుగుతుంది. అండ్ మీకు త్రీ టు సిక్స్ మంత్స్ లోపల కూడా మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసుకుని ఛాన్సెస్ ఉంటాయి. రీయూనియన్ అయితే తప్పకుండా ఉంది. So all the best.